కంది పంటను తీసుకున్నట్టయితే వికారాబాద్, రంగారెడ్డి, అదేవిధంగా మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల, నారాయణపేట, తర్వాత సంగారెడ్డి, ఆదిలాబాదు, కుమరం భీం ఆసిఫాబాద్ ఈ జిల్లాలో ప్రధానంగా సాగు చేస్తుంటారు. ముఖ్యంగా ఈ కంది పంటను మధ్యస్థం నుండి లోతైన నల్లరేగడి పొలాల్లో కూడా ఎక్కువగా సాగవుతా ఉంటుంది. కాబట్టి ఈ నీటి ముంపు సమస్య అనేది కూడా అలాంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనము కంది పంటలో ఈ పరిస్థితుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వస్తే, వర్షం పడి పొలాల్లో నీళ్లు నిల్వ ఉన్నట్టయితే దానికి కాలువలు చేసుకొని ఆ నీటిని బయటికి పంపించే ఏర్పాట్లు చేసుకోవాలి. పంట నీటి ముంపు నుండి బయటపడిన తర్వాత పంటలో పోషక లోపాలు అనేవి తలెత్తడం జరుగుతుంది. ఈ పోషక లోపాలను సవరించుకోవాలంటే కనుక 3-19 కానీ మల్టీకే కానీ 10 గ్రాములు లీటర్కి చొప్పున కలుపుకొని పంట పైన ఒక వారం వ్యవధిలో 2 సార్లు కనుక మనం పిచికారీ చేసుకున్నట్టయితే మళ్ళీ దాని ఎదుగుదల సవ్యంగా జరిగి మనం ఆశించిన స్థాయిలో పంటను పొందే అవకాశం ఉంటుంది. ఈ నీటి ముంపుకు గురైన పొలాల్లో ఫైటాఫ్థరా అనే నేల ద్వారా సంక్రమించే శిలీంధ్రం ద్వారా మొక్కలు ఎండిపోయి చనిపోతుంటాయి. కాబట్టి దాని నుండి మనం పంటను కాపాడుకోవడానికి మెటలాక్సిల్ అనే శిలీంద్రనాశక మందుని లీటర్కి 2.5 గ్రాముల చొప్పున మనము ఎక్కడైతే మొక్కలు బాగా చనిపోతా ఉన్నాయో ఆ ప్రాంతం అంతా కూడా మనము నేల అంతా తడిసేటట్టుగా పిచికారీ చేసుకోవాలి. ముఖ్యంగా ఇది పిచికారీ చేసుకోవాలన్నప్పుడు ఆ మందు బాగా పనిచేయాలనుకుంటే కనుక బ్యాటరీ పంపు కానీ లేక నాప్సాక్ పంపు కానీ ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి తీసుకొని దాంట్లో మందు కలుపుకొని నాజిల్ తీసేసి గనక ఒక మందును ఒక ధారలాగా పడేటట్టుగా ఏర్పాటు చేసుకొని అది మొక్కల మొదల్లో బాగా తడిచేటట్టుగా మనం పిచికారీ చేసుకున్నట్టయితే మనకు ఈ ఫైటాఫ్థరా ఎండు తెగులు అనేది మనం అరికట్టుకునే అవకాశం ఉంటుంది. సమతలంగా ఉండే పొలంలో మనము విత్తనాలను వేసుకొని పంటను సాగు చేసుకున్నప్పుడు నీటి ముంపుకు గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మేము రైతులకు ఇస్తున్న సూచన ఏంటంటే, మన బోదెలు కాలువల పద్ధతిలో కనుక సాగు చేసుకొని బోదె పైన విత్తనాలను కనుక నాటుకున్నట్టయితే వర్షాలు ఎక్కువ కురిసిన సందర్భాల్లో ఆ ఎక్కువ నీళ్లు ఈ కాలువల్లో నిలబడిపోయి పంటకు ఎలాంటి నష్టం జరగదు. ఒకవేళ ఇప్పుడు మీరు సాధారణ పద్ధతిలో సాగు చేసి ఉన్నప్పటికి కూడా ఇప్పుడైనా వర్షాలు తగ్గిన తర్వాత దాని మధ్యన బోదెనాగళ్ళను కనుక చిన్న ట్రాక్టర్తో కానీ, బేబీ ట్రాక్టర్తో కానీ, మామూలు ట్రాక్టర్తో కానీ మనం మధ్యన బోదెలు అంటే పంట సాళ్ళు బోదె మీద ఉండేటట్టుగా మనం బోదెలను వేసుకున్నట్టయితే కలుపు నివారణ జరగడమే కాకుండా ఈ బోదెల పైన పంట ఏపుగా పెరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు రానున్న కాలంలో కూడా మనకు అక్టోబర్ చివరి దాకా కూడా తెలంగాణలో వర్షాలు కురుస్తా ఉన్నాయి కాబట్టి మనకు ఖచ్చితంగా బోదెల వల్ల తర్వాత కురిసే వర్షాలతో మనం పంటను కాపాడుకునే అవకాశం ఉంటుంది.